Hello everyone, welcome to Sam creative ideas. పండుగలు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంట్లో ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా హౌస్ అయితే కంప్లీట్గా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి కదా. సో నేనైతే కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ చేశాను. ఆల్రెడీ ఆ వీడియోలు అయితే పోస్ట్ చేశాను, నాకైతే మంచి వ్యూస్ వచ్చాయి. ఇన్ కేస్ చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. దాంట్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయన్నమాట, ఎలా సింగిల్గా మనం క్లీన్ చేసుకోవాలి అనేసి. సో ఇంక ఇవాళ వచ్చేసి హాలు, బెడ్రూమ్స్, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ ఇలాంటివి అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేసి కంప్లీట్ వీడియో అయితే వస్తుంది. ఈరోజు కూడా మంచి మంచి టిప్స్ చెప్పుకుంటా అయితే మీకైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితేనే. సో ఫస్ట్ అయితే నేను ఈ హాల్ని క్లీన్ చేస్తున్నాను చూడండి. దీనికి కూడా పెద్దగా అయితే దుమ్ము బూజులు అయితే లేవులే, కానీ ఇంకా ఇది కూడా డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదనమాట హాలు. ఇంకా హాల్ నుంచి తర్వాత బెడ్రూమ్లోకి వెళ్తాను. సో ఈ కిటికీలన్నీ కంప్లీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, అన్ని కిటికీలు. సో వీలైతే కర్టన్స్ కూడా వాష్ చేస్తాను, కానీ ఇప్పుడు వాష్ చేయదు కాదు, ఎందుకంటే వర్షం పడుతుంది ఫుల్గా. ఆల్రెడీ రీసెంట్గానే వాష్ చేశాను కాబట్టి. సో ఇంకా ఈ షెల్ఫ్, ఇంకొక షెల్ఫ్, టీవీ యూనిట్ ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. సో ఫస్ట్ అయితే పీఓపీ సీలింగ్ని క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దీనికోసం అయితే బూస్కరని తీసుకొని అయితే దులుపుతున్నాను అనమాట. మనకైతే యాక్చువల్గా చూడటానికి అయితే చాలా తెల్లగానే ఉంది, కానీ కనపడిన డస్ట్ అయితే పీఓపీ సీలింగ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా దీనికి ముందు అయితే నేనైతే ఒక మాస్క్ అయితే వేసుకుంటున్నాను. మామూలుగా నాకైతే డస్ట్ ఎలర్జీ ఏం లేదు, బట్ అయితే ఎందుకైనా మంచిది వేసేసుకొని క్లీన్ చేసేసుకుంటే బెటర్ అనేసి. సో ఈ విధంగా అయితే మాస్క్ వేసుకుంటున్నాను. ఎవరైనా సరే బూజులు దులిపేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ కానీ క్లాత్ కానీ కట్టుకోండి, ఖచ్చితంగా వేసుకుంటేనే మనకు కూడా సేఫ్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఈ క్లీనింగ్ చూడండి, వీటిని మంచిగా బూస్కర్ వేసి లోపలైతే క్లీన్ చేస్తున్నాను. పెద్దగా అయితే డస్ట్ అయితే రావట్లేదు, బట్ కనపడిన డస్ట్ అయితే చిన్న చిన్నవి అలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ మనకి ఫ్యాన్ దగ్గర ఉన్న సీలింగ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా ఈ క్లీనింగ్ చేయడానికి అయితే నాకైతే ఒక 20 మినిట్స్ టైం పట్టింది అనమాట, జస్ట్ పీఓపీనే పైన. తర్వాత వచ్చేసేసి ఇంకా ఈ మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్కి కూడా మనకు అస్సలు కనిపించదు అనమాట, దుమ్ము అంత ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ నేనైతే దీన్ని బూజుకర్రతో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా మామూలుగా మనం క్లీన్ చేసే ముందు ఎక్కువగా క్లాత్లు యూస్ చేస్తాము. సో క్లాత్ల కన్నా మనం ఎక్కువ టిష్యూ పేపర్స్ యూస్ చేసుకోవడం అనేది చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఒకసారి మనం క్లాత్తో తూడ్చాక క్లాత్ మీద మనకి మరక పెద్దగా కనిపించదు. అదే మీకు వెట్ వైప్ కానీ టిష్యూస్ కానీ తీసుకుంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది ఎంత డస్ట్ ఉంది అనేసి. సో నాకు ఒక దీన్ని పట్టుకొని చూస్తే చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, ఇంకా అప్పటికి అర్థమైపోయింది. చూడటానికి బాగున్నాయి కానీ దాన్ని తుడుస్తుంటే అర్థమవుతుంది ఎంత డస్ట్ ఉంది అనేసి. సో ఇంకా అందుకోసమే నేనైతే ఇలాంటి కిటికీలు తుడవడానికైతే మోస్ట్లీ ఫస్ట్ అయితే టిష్యూ పేపర్స్తో తుడుస్తాను. తర్వాత అయితే వెట్ వైప్ తీసుకుంటాను అనమాట. ఇంకా వెట్ వైప్తో క్లీన్ చేస్తే చూడండి, ఈ మన ఈ డోర్ ఎడ్జెస్ దగ్గర కూడా ఎంత మట్టు ఉందో అది కనపడని కూడా కనపడదు అనమాట. సో అందుకే ఈ విధంగా అయితే ఈ డోర్స్ వరకు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేస్తాను అనమాట, టిష్యూ కానీ వెట్ వైప్స్ తీసుకొని. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. క్లాత్ కన్నా ఇది బెస్ట్, ఎందుకంటే మనం క్లాత్ని యూజ్ చేసినప్పుడు పెద్దగా దానికి మరకలు కనిపించవు కాబట్టి టిష్యూ అనేది బెస్ట్ అని నా.
సో ఇప్పుడు హాల్లో ఉన్న డోర్ అయితే కంప్లీట్గా అయితే క్లీన్ చేస్తాను. మంచిగా వెట్ వైప్స్ అయితే నీట్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే హాల్లో ఉన్న ఈ షెల్ఫ్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఇది కూడా సేమ్ అంతే, వైప్స్ యూజ్ చేస్తే కొంచెం వాష్ చేసుకుంటా క్లీన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ షెల్ఫ్ దులిపేస్తున్నాను. ఇంకా ఈ గాజు గ్లాసులు ఉన్నాయి కదా, ఇవంతా తుడిచేసి ఇంకా పైన క్లీన్ చేసేసుకుంటా పెట్టుకుంటాను. ఇవి కూడా వెట్ వైప్స్ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని దీంట్లో కొంచెం డెటాల్ వేసుకుంటాను. ఇంకా వేసేసుకొని ఇక్కడ ఉన్న గాజు బౌల్స్ ఉన్నాయి కదా, సో ఇవన్నీ దీంట్లో ఫస్ట్ ముంచేస్తాను అనమాట. నీళ్ళు ఊరికూరికే మార్చేసేసి దీంట్లో ముంచేసేసిన తర్వాత టిష్యూతో కానీ ఈ వెట్ క్లాత్తో కానీ ఇలా డ్రై క్లాత్తో కానీ తుడిచేస్తాను అనమాట. ఇంక ఇలా వన్ బై వన్ షెల్ఫ్ అంతా తుడుచుకుంటా మొత్తం కంప్లీట్గా కింద వరకు సెట్ చేసేస్తాను. కాకపోతే ఈ షెల్ఫ్లు అనేది అన్నీ కింద పెట్టకుండా ఏం చేయాలంటే ఒకటి షెల్ఫ్ కిందకి ఇలా పెట్టేసేసి ఇది క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఈ రో అయిపోయినాక ఈ రో, ఈ రో అయిపోయినాక ఈ రో, ఇలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే మనం కింద పెట్టుకుని మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ కింద పెట్టుకుని పైకి వచ్చిన అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఎలాగో డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నావు కాబట్టి నో వర్రీస్. సో ఇలా అన్నీ అయితే కింద పెట్టుకుంటున్నాను ఫస్ట్ రో అయితే. ఇప్పుడు తడి పెట్టి వైపునైతే ఇలా తుడిచేసుకొని సో ఈ షెల్ఫ్లు కూడా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట.
సో ఇక్కడ చూడండి, మా బాబు కూడా ఒక చిన్న బౌల్లో నీళ్ళు తీసేసుకొని నేను కూడా తుడుస్తా అనేసి వాడి కార్లు అవి అయితే తుడుచుకుంటున్నారు అనమాట. ఇంకా పిల్లలు మనకి అల్లరి చేయకుండా ఇలా సపోర్ట్ చేస్తే ఎంత పనైనా చేసుకోవచ్చు కదా. సో ఇంకా ఫైనల్గా అయితే నేను అన్ని షెల్ఫ్లు అయితే వన్ బై వన్ ఫస్ట్ అయితే ఒక క్లాత్తో అయితే మొత్తం దుమ్మునైతే తీసేస్తున్నాను అనమాట. దాని తర్వాత నార్మల్ టిష్యూ ఉంటుంది కదా, టిష్యూతో తూచేసిన తర్వాత వెట్ వైప్తో అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట, ఎడ్జెస్తో సహా. సో ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఇవి బొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. వీటన్నిటి అయితే వాటర్ వాష్లో చేస్తున్నాను అనమాట. సో ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా అది పోదు, ఒకసారి వాటర్లో ముంచేసి తీస్తే నీట్గా అయిపోతుంది అనమాట. సో ఇంకా దాంట్లో కూడా డెటాల్ కానీ ఎలాంటి ఏదైనా లిక్విడ్స్ కూడా వేసుకుంటే సో అవి కూడా మనకి తెల్లగా కనిపిస్తాయి, నీట్గా ఎలాంటి క్రిములు డస్ట్ లేకుండా ఉంటుందన్నమాట. సో ఇంక ఇలా అయితే వన్ బై వన్ అయితే కింద నుంచి పైదాకా అయితే సర్దుకుంటా వచ్చేసాను. సో ఇవి కూడా అంతేనండి, వాటర్లో వాష్ చేసేసాను. సో కొంతసేపు వాటర్లో వాష్ చేసేసేసి ఇంకా పైన కొంతసేపు ఆరబెట్టాను అనమాట. ఇంకా ఆరబెట్టిన తర్వాత తీసుకొని వచ్చి సెట్ చేసేసాను. సో ఇంక ఏదైతే మనకైతే ఖరాబ్ కావో అన్నట్టు వాటిని అయితే వాటర్లో డెటాల్ వేసేసి నానబెట్టేసేసి వాష్ చేశాను. సో ఇంకా అవి ఏమన్నా కొంచెం ఖరాబ్ అవుతాయి తడిస్తే అన్న వాటిని అయితే నార్మల్గా తూడ్చేసేసాను అనమాట. సో ఈ విధంగా అయితే కంప్లీట్గా షెల్ఫ్ అయితే పూర్తయిపోయింది.
సో చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకుంటా 2-3 సార్లు తుడుచుకుంటా వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసేసి మంచిగా బ్లాక్ బౌల్స్ పెట్టాను. ఇంకా ఫ్లవర్ వాజులు, వెనకాల వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి నాకు మా బ్రదర్ గిఫ్ట్గా ఇచ్చాడనమాట. ఎందుకంటే అది మా బర్త్డేస్ అప్పుడు ఇంకా మా పేర్ల మీద అయితే చెట్లు నాటారనమాట ఒక ప్లేస్లో. సో అక్కడ ఉంటుందన్నమాట లెటర్స్. చూడండి అక్కడ నవతేజ్ వట్టుకూటి హాండ్ విత్ అనేసి మొత్తం ఒక ట్రీ మన పేరు మీద నాటున్నారనమాట. అలాంటివి ఎవ్రీ బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చిన ఈ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంక ఇంట్లో మనకి గాజీ ఉంటాయి కదండి, మనం పాయసం సేమియాలు తినడానికి గాజు బౌల్స్ ఉన్నాయి కదా, నేను ఇవన్నీ ఇట్లా వన్ బై వన్ అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇది అయితే ఆవు, మదర్ ఆవు, మంచిగా ఇలాంటి ఫోటో ఉంటే మంచిది అంటారు కదా ఇంట్లో కదా, దానికోసం అనమాట. ఇంకా ఇది వచ్చేసేసి నేనైతే గోవాలో తెచ్చాను అనమాట ఈ బుద్ధుడి విగ్రహం, చాలా బాగుంటుంది బ్లాక్ కలర్ వుడ్తో. సో ఇంకా మధ్యలో వచ్చేసి ఇది మందు బాటిల్ అనమాట. సో దీన్ని అయితే ఇక్కడ అక్కడ ఉన్న లేబుల్ అయితే తీసేయాలి, ఇది కొత్తగా తీసుకొచ్చాను. ఆ లేబుల్ తీసేసి దీంట్లో అయితే మనీ ప్లాంట్ వేద్దాం అనుకుంటున్నాను. ఇక కింద వచ్చేసి చూడండి మంచిగా శివ స్టాచ్యూ ఉంది, వెనకాల వచ్చేసి ఫోటో ఫ్రేమ్ ఉంది. ఈ సైడ్స్ వచ్చేసి ఈ రెండు గాజీ పెట్టాను అనమాట, ఒక ఫ్లవర్ వాస్ టైప్లో. ఇది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి మంచిగా యానిమల్స్, ఎలిఫెంట్ సైజుల వారీగా, ఇది వచ్చేసి ఒంటె సైజుల వారీగా, చిన్న బుద్ధుడు సైజెస్ వారీగా, ఇది నెమలి సైజెస్ వారీగా. సో మంచి సెట్ అయిపోయింది కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసేసి మంచిగా డాగ్, ఇటు ఒక డాగ్ ఇటు ఒక డాగ్, కుక్క పిల్లలు. కింద వచ్చేసి మంచిగా చూడండి ఈ విగ్రహం కూడా నేనైతే గోవాలో తీసుకొచ్చాను అనమాట. వుడ్ది, బ్లాక్ వుడ్తో చేసింది, చాలా బాగుంటుంది వినాయకుడిది. ఇంకా పక్కనైతే కృష్ణుడు, బుద్ధుడు, ఇంకా చిన్న చిన్న ప్రమిదలు ప్లాస్టిక్ ఉంటాయి కదా అవి. సో ఫైనల్గా ఇది సెట్ చేయడానికి నాకు ఒక 40 మినిట్స్ టైం పట్టిందండి.
సో నెక్స్ట్ అయితే నేను టీవీ యూనిట్ క్లీన్ చేస్తున్నాను. ఆ సెల్ఫ్ అయిపోయింది, ఇంకా ఈ టీవీ యూనిట్ అనమాట.
So first TV unit clean చేసే ముందు మనం టీవీ బ్యాక్ సైడ్ క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇంట్లో ఎక్కడా కనపడిన దుమ్ము మన టీవీ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. సో టీవీని ఒకసారి ముందుకనేసి దాంట్లో చీపురు పెట్టి క్లీన్ చేసేసుకోండి. చీపురు అయితేనే లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా దాంతో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తో కానీ ఒక టిష్యూతో కానీ వెనకాలంతా క్లీన్ చేసేసుకుంటే అది అంతా అయిపోతుంది అనమాట. దాని తర్వాత ఫ్రంట్ భాగాన్ని అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా నేనైతే ఈ యూనిట్ క్లీన్ చేయడానికి అయితే ఫ్రంట్ సైడ్ ఒక టిష్యూని యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత వెట్ వైప్తో అయితే నీట్గా తూడ్చేస్తాను అనమాట. ఇక టీవీ గ్లాస్ కూడా ఫస్ట్ వెట్ వైప్తో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ టిష్యూతో క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఆ మరకలు అయితే అలానే ఉంటాయన్నమాట. సో ఇంకా ఈ టీవీ యూనిట్ ఈ పార్ట్స్ వచ్చేసి ఈ వుడ్ ఇవన్నీ నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా అయితే మేము సెట్ చేసుకున్నాం అనమాట. మాకు కబ్బోర్డ్ లేదు కాబట్టి ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఈ విధంగా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ అయితే ఆల్రెడీ ముందే మంచిగా డెటాల్ వేసేసి క్లీన్ చేసేసి ఆరబెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ తూడ్చి అయితే పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా టీవీ యూనిట్ అయితే ఒక 20 మినిట్స్లో కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు సోఫా బ్యాక్ సైడ్ ఉన్న విండోని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది బూర్గాతో దులిపేసుకున్న తర్వాత చీపురుతో అయితే దులిపేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని దులుపుకున్నాను. తర్వాత వెట్ వైపు యూజ్ చేసేది అనమాట. ఇంకా మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి
సో ఇవన్నీ దులపడమే కాకుండా ఇలాంటి ఎడ్జెస్లో టిష్యూ వేసి తుడుచుకుంటే మనకి ఇక్కడైతే మనకు కనపడిన మురుకుంటుంది అనమాట. మట్టి చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. మీకు ఎంత ఇక్కడ దులిపినా కూడా పోదనమాట. చూడండి, ఇలాంటి ఎడ్జెస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా తడి క్లాత్ కానీ ఏదైనా ఒకటి యూజ్ చేసేసి ఇలా అందిన వరకు మనకు ఛాన్స్ ఉన్నంత వరకు అయితే చూడండి. ఇట్లా అప్పుడు ఖచ్చితంగా స్విచ్ బోర్డులను కూడా క్లీన్ చేయాలండి. అంటే మరీ తడి క్లాత్ కాకుండా అటు ఇటుగా మీడియంగా బాగా తడిపి బాగా పిండినటువంటి క్లాత్తో ఇలా నేను చాలా డ్రైగా కాకుండా వెట్గా కాకుండా మీడియంగా ఉన్న క్లాత్ని అయితే యూస్ చేసి ఇలా తుడుస్తున్నాను చూడండి స్విచ్ బోర్డు. అయితే చాలామంది స్విచ్ బోర్డులు కొంచెం నల్లగా ఉంటాయి, అది ఎంత తుడిచినా పోవు అనుకున్న వాళ్ళైతే పేస్ట్ ఉంటుంది కదా మన టూత్ పేస్ట్, అది మంచిగా దీనికి రాసేసి దాన్ని కొంచెం బాగా కలిపేసి పిండేసేసి తుడవండి, మంచిగా పోతుంది. నెక్స్ట్ ఇవన్నీ దులిపిన తర్వాత సోఫా తుడుచుకోవాలి. సోఫా మేము డైలీ తుడుస్తూనే ఉంటాం తడి క్లాత్ వేసి, బట్ ఇప్పుడైతే డస్ట్ అంతా దులిపాం కదా, కాగబడుతుంది.
సోఫాలు అయితే మంచిగా క్లీన్ చేసేసి యాస్టీజ్ ఉన్న ప్లేస్లలో వేసేసిన. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఈ హాల్ అంతా ఊడ్చేసుకుంటాను అనమాట. సో అంతా కింద చూడండి డస్ట్ డస్ట్గా ఉంది. హాల్ వచ్చేసి రెండు ఉన్నాయన్నమాట. ఇంక ఇది సెకండ్ హాల్. ఇంక ఇది చూడాలండి, ఇదైతే ఫుల్ క్లమ్జీగా ఉంది. అంటే దీంట్లో మేము రెగ్యులర్గా వాడే వస్తువులన్నీ పెడతాం అన్నమాట. మా బాబు బొమ్మలు అవుతుంది, బుక్స్ వాడు ఆడుకోవడానికి అన్నీ. సో ఇంకా ఇక్కడ 2-3 కిటికీలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. కూలరు.
సో కింద పడ్డ డస్ట్ అంతా అయితే క్లీన్ చేసేసుకొని ఎత్తేసుకున్నాను అనమాట. మనం ఎవ్రీ పార్ట్ ఏ పార్ట్కి ఆ పార్ట్ చేసుకోవడం వల్ల మనకి పని అనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఒక్కసారే చేసుకుంటే అది హార్డ్ అవుతుంది అనమాట. సో ఎక్కడ క్లీన్ అవుతుందో అక్కడ అంతా నీట్గా శుభ్రం చేసుకున్నాం అనుకోండి, ఆ పార్ట్ అంతా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ హాల్లో ఉన్న పీఓపీని అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఈ కిటికీలు అయితే మెయిన్ అనమాట, వీటిలో ఎక్కువ డస్ట్ ఉంటుంది.
సో ఈ సెల్ఫ్లో అన్నీ మాత్రం కింద పెట్టేస్తున్నాను. ఎందుకు కింద పెడుతున్నానంటే మొత్తం ఇవన్నీ మేము డైలీ వేర్ యూజ్ చేసే వస్తువులు అనమాట. సో ఇందులో అవసరం ఉన్నాయి ఉంచేసి కొన్ని తీసేద్దాం అనేసి మొత్తం అయితే కింద పెట్టేసేసి అన్నీ తుడిచాక మళ్ళీ ఎంత సర్దేస్తాను. మొత్తం ఖాళీ చేసేసి అందులో ఉన్న వస్తువులన్నీ ఇక్కడ పెట్టేసిన. సో అందులో ఉన్న వస్తువులన్నీ ఇక్కడ పెట్టేసిన. ఇవన్నీ తూడ్చేసి సర్దాలిగా. సో ఈ సెల్ఫ్ అయితే నీట్గా క్లీన్ చేసాం చూడండి ఎంత మెరుస్తుందో మంచిగా.
సో ఈ బాక్స్ వచ్చేసి ఊడిపోయిన జుట్టు పెట్టుకోవడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. మామూలుగా ఇదివరకు కవర్లో పెట్టేదాన్ని, కవర్లో పెడితే ఇంకెప్పటికప్పుడు దాంట్లోంచి బయటికి రావడం అది కింద పట్టడం సరి జరుగుతుంది అనమాట. ఇలా బాక్స్ అయితే మంచిగా సేఫ్టీగా ఉంటుంది. ఇక ఇది నిండిన తర్వాత అయితే ఊరికైతే పంపిస్తాను అనమాట. సో ఇక్కడైతే విండోని అయితే క్లీన్ చేసేసుకున్నాను.
ఈ బాటిల్లో అయితే ఒక సొల్యూషన్ ఉందనమాట. అంటే మా హస్బెండ్ తయారు చేశారు. దీంట్లో ఏమేమి వేశారంటే థమ్స్అప్, మిగిలిపోయిన థమ్స్అప్ ఉంటుంది కదా థమ్స్అప్, ఇంకా విమ్ లిక్విడ్, కొంచెం సర్ఫ్, వెనిగర్, ఈ నాలుగు అయితే యాడ్ చేశారనమాట. ఇంకా మేము ఎప్పుడైనా షింక్ క్లీన్ చేసేటప్పుడు ఇది కొంచెం పోస్తాం, ఇంకా అది మంచిగా పోతుందండి మురికి. మళ్ళీ బండలకు కూడా ఇది కొంచెం మన లిక్విడ్తో పాటు ఇది కూడా కొంచెం పోసాం అనుకో నీట్గా అయిపోతాయి అనమాట. సో ఈ బాటిల్ తయారు చేస్తే ఇక్కడ వరకు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చేయాలి.
సో ఇంకా ఈ హాల్లో ఉన్నటువంటి రెండో కిటికీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా విండోస్ అన్ని క్లీన్ అయిన తర్వాత ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ మీద అంత డస్ట్ పడుతుంది కదా, ఈ వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ని కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసేసి నా పెళ్ళైన కొత్తలో మాకు తెలిసిన వాళ్ళైతే ఇది అల్లిచ్చారనమాట. సో అప్పటి నుంచి కూడా ఇది యూజ్ చేస్తున్నాను, మంచిగా వాష్ చేసి దాని మీద వేస్తున్నాను. ఇన్ని రోజులు కూడా మంచిగా వచ్చిందనమాట. సో ఫైనల్గా అయితే ఈ వాషింగ్ మిషన్ పై పార్ట్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా నా నెక్స్ట్ వీడియోలో వాషింగ్ మిషన్ని లోపల ఎలా క్లీన్ చేయాలని కూడా పెడతాను అనమాట. ఇప్పుడైతే డస్ట్ పడింది కాబట్టి పై పార్ట్స్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. తర్వాత అయితే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అయితే లోపల పార్ట్స్ అంతా క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఇక్కడ డోర్స్ కూడా చూసారు కదా, అన్నిటినీ నీట్గా అయితే మంచిగా లోపల లోపల అయితే మొత్తం తూడ్చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నా సెకండ్ డే అనేది కంప్లీట్ అయిపోయిందండి. హాల్తోనే సరిపోయింది అనమాట. హాల్ మొత్తం నీట్గా అయితే సర్దేసుకున్నాను. సో ఇంక ఇది వచ్చేసి హాల్లో ఉన్న షెల్ఫ్ అనమాట, సెకండ్ హాల్లో ఉన్న షెల్ఫ్, ఇది కూడా క్లీన్ అయిపోయింది అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో నేనైతే పనులు అయితే వన్ బై వన్ చేసుకున్నాను అనమాట. చాలా స్లోగా చేయడం వల్ల ఏంటంటే నీట్గా అవుతుంది వర్క్. సో ఒకేసారి 2 రోజుల్లో మొత్తం ఇల్లంతా కంప్లీట్ చేయాలంటే కుదరదు కదా. సో అలాంటప్పుడు మనం ఇలా స్లోగా నీట్గా చేసుకుంటే పనులన్నీ నీట్గా అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా అయితే హాల్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. Thank you for watching. Bye bye.